హాయ్! Internet Akkayya శ్రోతలకు ఈరోజు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ విపుల మాసపత్రికలో ప్రచురితమైన ఆడది అనే అస్సామీ కథను చెప్పబోతున్నాను. కథ రచయిత లక్ష్మీకాంత్ బెజ్ బరో, తెలుగు అనువాదం ఎం వి వి సత్యనారాయణ గారు. మరి ఇక కథలోకి వెడదామా? అనాదిగా మహిళపై గృహహింస వివిధ రూపాలలో జరుగుతుంది. గ్రామీణ ప్రాంతపు స్త్రీలపై ఇది కొంచెం ఎక్కువే. కొట్టినా తిట్టినా భర్తకే హక్కు ఉందని, భర్త ఎలాంటి వాడైనా భరించి పూజించాలనే చాదస్తపు భావజాలం చిన్నప్పటి నుంచి అమ్మాయిలకు నూరిపోయడంతో స్త్రీలు ఇవన్నీ భరించి భర్తకు ఏ ఇబ్బంది రాకుండా ప్రవర్తిస్తూనే ఉంటారు. కానీ ఈ విధమైన హింస క్షమించరానిది. చట్టాల్లో మార్పులొచ్చాయి. భార్యను హింసించే హక్కు మగాడికి ఎంత మాత్రమూ లేదు. ఈ కథలో నాయకి బదిలీ లాంటి వాళ్ళు మారాల్సిన అవసరం చాలా ఉంది. మరి ఇక కథ వింటావా? శిశురాం పొలం నుండి అప్పుడే వచ్చాడు. మోసుకొచ్చిన నాగలిని వాకిట్లో దించి ఆ వెంటనే స్నానం చేసి లుంగీ కట్టుకుని అంతకంటే వేగంగా వంటింట్లోకి చొరబడ్డాడు. వంటింట్లో అతని భార్య మధ్యాహ్నం భోజనం తయారు చేస్తుంది. అన్నం ఇంకా ఉడకలేదు. కూర ఇంకా పొయ్యి మీదకెక్కలేదు. చేపను ఇంకా బాగు చేయాల్సి ఉంది. అక్కడే అరిటాకు మీద చచ్చిన నెమలి మాదిరిగా వంపు తిరిగి కత్తిపీట ఉంది. చేప మాత్రం బూడిద పోసుకున్న పక్కీరిలా కచ్చిక బూడిదలో పొర్లినట్టు ఒక పక్కగా ఉంది. గంజాయి సేవించిన సన్యాసిలా అది స్పృహ తప్పి ఉంది. అక్కడే పొయ్యి ఊదుతూ పొగల మధ్య కప్పబడిపోయి ఉంది అతని భార్య బదరి. శిశురాంకి అరికాల మంట నెత్తికెక్కింది. కోపంతో చిందులు తొక్కాడు. అన్నం ఇంకా తయారు కాలేదు. ఎప్పటికి తయారవుతుందనేది అతని బాధ. అసలే తెల్లవారి లేచింది మొదలు అతని మనసేమీ బాగుండలేదు. ఇలా అనేక కారణాలతో అతని కోపం తారస్థాయికి చేరుకుంది. అంతకు ముందు రోజు పొలం దున్నే పని కానేలేదు. ఆ రోజు కృష్ణా ఏకాదశి. అందుకే నాగలితో పనిచేయడం కుదరదు. పైగా ఈ ఉదయం ఎడ్లు బాగా మురాయించాయి. పొలం దున్నడానికి అస్సలు సహకరించలేదు. అది కాకుండా పొరుగింటి బహువాతో శిశురాంకి తగాదా పడాల్సి వచ్చింది. బహువా తన పొలం సరిహద్దు దాటి ముందుకు వస్తుండడమే కారణం. తగాదా పెరిగి పెద్దదయ్యింది. కొట్లాటకు దారితీసేలోగా ఆ బహువా ఎటో పారిపోయాడు. ఆ సంగతి అలా ఉంచితే మొదటి నుండి మగవాళ్లకొక వెసులుబాటు సాంప్రదాయక సిద్ధంగా సంక్రమించింది. బయట ఎవరి మీదనైనా తీర్చుకోలేని కోపం ఇంట్లో భార్య మీద తీర్చుకోవచ్చు. ఆమెను గుడ్డు మాదిరిగా బాది పగ చల్లార్చుకోవచ్చు. భార్య ఇదంతా భరించాల్సిందే.
ఇంతకు ముందోసారి ఇలాంటి తతంగమే బహువాతో శిశురాంకి ఎదురయ్యింది. అప్పుడు బదరిని తన్ని శిశురాం పగ తీర్చుకున్నాడు. భూమాత అంతటి సహనశీలి బదరి. ఎలాంటి మూలుగు తిరస్కారము లేకుండా భర్త చేతిలో హింసను భరిస్తూ వచ్చింది. నిజానికి ఆమె అభిప్రాయం, నమ్మకం ఆమెది. భర్త అనేవాడు తన భార్యను అప్పుడప్పుడు కొడుతుంటాడు. అతగాడి హింస భరించడానికి ఉన్నదే భార్య. ఆకలి, నిద్ర వంటివి ఎంత సహజమో ఇంట్లో ఇటువంటి హింస కూడా అంతే సహజం. వైవాహిక జీవితంలో ఇదంతా పెనవేసుకుపోయి ఉన్న సాంప్రదాయమే. తన భర్త పట్ల పూర్తి భక్తి తత్పరత ప్రదర్శిస్తేనే తనకు మోక్షం కలుగుతుందనేది ఆమె నమ్మకం. అయితే దేనికైనా ఒక హద్దు ఉంటుంది. తల్లి భూదేవి కూడా కొంతవరకే సహనం ప్రదర్శిస్తుంది. బరువు పెరిగితే ఒక్క కుదుపు సృష్టిస్తుంది. అలాగే భర్త హద్దు మీరినప్పుడు బదరి ఒకవేళ తిరగబడింది అనుకోండి, అది ఎంత ఇదిగా ఉంటుందో ఊహించండి. పొయ్యి ఊది ఊది ఆ పొగల మధ్య చిక్కుకుపోయిన ఆమె పూర్తిగా అలసిపోయింది. అలాంటి ఆమెను కత్తులతో పొడుస్తున్నట్టు చూశాడు శిశురాం. కోపోద్రేకంతో అంత దూరం నుండి అరిచాడు. ఏమే, అన్నం ఇంకా వండలేదేమి? ఇంత ఆలస్యమా? ఆలస్యమైందని అసలు నీకు తెలుస్తోందా? అంటున్న అతని మొహం కోపంతో కందగడ్డలా మారింది. పొగల వలయం నుంచి తలెత్తిందామె. గొంతు తడారిపోగా, నా తలకాయ పెట్టి వంట చేయాలా? ఇంట్లో ఒక్క కట్టెపుల్ల కూడా లేదు. తడిసిపోయిన పట్టెలతో ఎంతకని కొట్టుకు చావను? పెళ్ల మీద విరుచుకుపడే బదులు ఒక్కసారి బుర్రపెట్టి ఆలోచించొద్దా? అంది. పొగ వల్ల ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఎర్రబడిపోయాయి కూడా. ఏమిటే వాగుతున్నావు చండాలపు ముండా? గర్జించాడతను. విసురుగా వెళ్లి భార్యను పట్టుకుని తన్ని ఇంకా కసి తీరక కత్తి పిడితో వీపు మీద ఒక్కటిచ్చాడు. చేపను సిద్ధం చేయడానికి ఉంచిన కత్తి అది. కత్తితో ఆమె వీపు మీద రెండో వేటు వెయ్యకముందే బదిరిపెట్టిన ఆర్తనాదాలు వంటింట్లో మారుమోగాయి. గుండెలు పగిలేలా ఏడుస్తుందామె. శిశురాం సోదరుడు పరిగెత్తుకొచ్చాడు. తన అన్నని వారించి కత్తి ఉన్న చేతిని వడిసెపట్టుకున్నాడు. అతడిని బయటకి ఈడ్చుకుపోయాడు. రక్తపు మడుగులో స్పృహ తప్పి పడిపోయిన ఆమె ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చేరిన మూడో రోజున బద్రి తిరిగి స్పృహలోకి వచ్చింది. కళ్ళు తెరిచి గది చుట్టూ చూసింది. తన మంచం పక్క ఒక వ్యక్తి ఉండాలని ఆమె ఎంతో ఆత్రంగా చూస్తోంది. బద్రిని కనిపెట్టుకుని ఉన్న మనిషి ఆమెని సమీపించింది. బద్రి లోగొంతుకతో అడిగింది. ఆయన ఎక్కడా? మీకెవరు కావాలమ్మా? బద్రి తన కళ్లతో ఆశ నింపుకొని మా ఆయన అంది. ఆ మనిషి విరుచుకుపడింది. ఆ పనికి మాలిన వాడి గురించా ఎదురు చూస్తున్నావ్? పోలీసులు అరెస్ట్ చేశారు అంది కోపంగా.
బదిరి ప్రాధేయపడుతూ ఆయనను పిలిపించవా అని అడిగింది. ఎలా వస్తాడు మీ ఆయన? పోలీసులు అతన్ని వదులుతారా? అసలు అతని గురించి నీవేమీ ఆలోచించొద్దు. ఆలోచించావా నీ పరిస్థితి ఇంకా దిగజారిపోతుంది. బదిరి కళ్ళు కుంచించుకుపోయాయి. తనను కనిపెట్టుకున్న మనిషి మాటలు ముగిసిన కొన్ని క్షణాలకే ఆమె మళ్లీ స్పృహ కోల్పోయింది. ఆ సమాచారం వెంటనే వైద్యుడికి అందించింది. ఆమె కోరిక కూడా వైద్యుడి చెవిన పడింది. శిశురాం ఇక్కడికి రావాల్సి ఉంటుందని వైద్యుడు గ్రహించాడు. అతగాడు తన భార్యను చూడడానికి రాకపోతే ఆమె ఆరోగ్యం అంత చప్పున మెరుగుపడదని కూడా అర్థం చేసుకున్నాడు. బదరిని చూడటానికి శిశురాం వచ్చేలా ఏర్పాటు చేశాడు. భర్త రాకతో బదరి స్పృహలోకి వచ్చి అతడిని కళ్ళారా చూసైనా కాస్తంత కోలుకుంటుందేమో. మరుసటి రోజు ఉదయం ఆమె తిరిగి స్పృహలోకి వచ్చింది. భర్త తన తల నిమరడం చూసింది. కొంత తేరుకుని తన కష్టం గట్టెక్కినంతగా కాస్త ఉపశమనం పొందింది. భర్త పక్కనే ఉంటే చాలనుకుని తృప్తిపడింది. నెమ్మదిగా అడిగింది. ఎలా ఉన్నారు? వేళకు తింటున్నారా? నాకు తెలుసు వంట చేసుకోవడం మీకు ఇబ్బందే. ఒకటి రెండు రోజుల్లో ఇంటికి వచ్చేస్తాను కదా. నన్ను ఇంటికి తీసుకుపోయేలా ఏర్పాటు చేయండి చాలు. పనుల్లో మీకు సహాయపడతాను. అతని చెక్కిళ్ళు దారులు కట్టాయి. కళ్ళు ఉబ్బిపోయాయి. వైద్యుడు ఆమె బిడ్డను సమీపించాడు. ఆయనను ప్రాధేయపడుతూ అందామె. అయ్యా దేవుడా, ఆయన్ని నిందించకండి. ఆయన ఏ నేరమూ చేయలేదు. మన్నించి విడిచిపెట్టండి. మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటా. మా ఆయన్ని మన్నించండి. తూలిపోయి కత్తిమీద పడ్డాను. నాకు నేనే గాయం తగిలించుకున్నాను. శోకంతో ఆమె కళ్ళు నిండిపోయాయి. వైద్యుడు, బదిరిని కనిపెట్టుకు ఉన్న మనిషి, శిశురాం ముగ్గురు ఒక్కసారిగా మగవాళ్ళైపోయారు. పిల్లాడిలా ఆక్రోశించాడు శిశురాం. వలవలా ఏడ్చాడు. అయ్యలారా, నా భార్య చెప్పింది నిజం కాదు. నేనే కత్తితో ఆమెను నరికాను. నన్ను ఉరితీయడమే సరైన పని. ఓ దేవుడా, నేను పాపిని. నాకే అంకితమైపోయిన ఈ దీనురాల్ని, నా భార్యని నా చేతులతోనే గాయపరిచానంటూ కుమిలిపోయాడు. కొన్ని వారాలకు బదిరి గాయాలు నయమయ్యాయి. ఆసుపత్రి నుంచి ఆమె విడుదలయ్యింది. చట్టం విధించే శిక్ష నుంచి తన భర్తను రక్షించాలనుకుని విశ్వ ప్రయత్నాలు చేసింది. అతను నేరం చెయ్యలేదని చెప్పేందుకు నానా అగచాట్లు పడింది. అయినా చట్టం తన పని తాను చేసుకుపోయింది. శిశురాంకి మూడు నెలలు కఠిన కారాగార శిక్ష పడింది. తన నేరానికి, తన పాపానికి ఈ శిక్ష తప్పదన్నట్టు అతను సిద్ధమయ్యాడు. కాని బదిరి తనను తాను నిందించుకుంది. తన భర్త తన మూలంగా కటకటాల పాలయ్యాడని దుఃఖపడింది. ఇతరులెవ్వరూ తనని నిందించలేనంతగా తనను తాను నిందించుకుందామె.